హలో అండి, ఇవాళ నేను chinthapandu chutney అంటారు, మా తెలంగాణలో అయితే chinthapandu chutney అంటారు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకోవాలి. తర్వాత అందులోకి చట్నీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఆ ఆనియన్స్ అన్నిటిని ఇందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి మనం ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ తొందరగా కుక్ అవుతాయి. ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి టమాటో యాడ్ చేయాలి. ఒక రెండు పెద్ద సైజ్ టమాటాలు కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసినట్టయితే అవి బాగా కుక్ అవుతాయి. ఎప్పుడైనా మీకు కారంగా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు, నోటికి కొంచెం టేస్ట్ తెలియట్లేదు అన్నప్పుడు ఇలాంటి చట్నీని చేసుకొని ట్రై చేయండి. రోజు తినేదానికన్నా ఒక ముద్ద ఎక్కువగానే తినగలుగుతారు. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసినట్టయితే అల్లం వేగుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కర్రీకి సరిపడినంత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేసినట్టయితే ఇది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేసినట్టయితే తర్వాత నేను వీడియోలో చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇందులో నేను కరివేపాకు యాడ్ చేశాను, అది వీడియో తీయడం మర్చిపోయాను. ఇందులో కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత మీ రుచికి సరిపడినంత చింతపండు యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీ కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీ టేస్ట్కి సరిపడినంత చింతపండు కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేయాలి. చూస్తున్నారు కదా, నేను పక్కన పల్లీలు కూడా వేడి చేసుకుంటున్నాను, అంటే గ్రౌండ్ నట్స్ అనమాట. ఈ చట్నీలో గ్రౌండ్ నట్స్ యాడ్ చేసినట్టయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అది పూర్తిగా మీ ఆప్షనల్, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. అంటే మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదు మేము గ్రౌండ్ నట్స్ ఎక్కువ యూస్ చేయము, ఇష్టం లేకుండదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. కానీ ఈ పచ్చడిలో గ్రౌండ్ నట్స్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేను పక్కన గ్రౌండ్ నట్స్ కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, అది కూడా ఇక్కడ బాగా మొత్తం కుక్ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని బాగా చల్లార్చుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుంటాం కదా, వేడిగా ఉన్నప్పుడు వేస్తే మిక్సీ ఖరాబ్ అవుతుంది. అందుకని ఫ్యాన్ గాలిలో పెట్టినట్లయితే అది బాగా చల్లారిపోతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులోకి నేను మిక్సీ గిన్నె తీసుకొని ముందుగానే వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టిన తర్వాత మనకు గ్రౌండ్ నట్స్ పౌడర్ ఇలా వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత మనం చట్నీ కోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం ఏదైతే ఉందో మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. మన ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసినట్టయితే మనం ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ దాకా రీచ్ అవుతాయి. అలాగే నేను చేసిన ఈ చట్నీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మీ టేస్ట్కి సరిపడినంత కారం యాడ్ చేసుకున్న తర్వాత అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్ర యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కారం ఇలా డైరెక్ట్గా యాడ్ చేస్తున్నారు, కారంగా ఉంటుందేమో టేస్ట్ బాగోదేమో అని మీరేమనుకోవద్దు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, నేను మిక్సీ పట్టేసుకొని చూపిస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ రోలు ఉన్నట్టయితే రోట్లో నూరుకున్నట్టయితే ఈ చట్నీ ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను మిక్సీలో వేసేసుకున్నాను. ఇలా మిక్సీలో వేసేసుకున్న తర్వాత దీన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మీకు ఇష్టమైతే పోపు పోపు వేసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా తినేయచ్చు. మేమైతే అలాగే తినేస్తాము. లేదు మీకు పోపు ఇష్టం అనుకుంటే ఇందులోకి పోపు కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మన చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Bye bye.